దీంట్లో రెడ్ కలర్లో మీకు ఎల్లో విత్ లెహరియా ప్యాటర్న్, అంటే మీకు ఈ saree బాడీ పార్ట్లో వచ్చేసి మీకు ఇలాంటి డిజైన్ వచ్చేస్తుంది. దీంట్లో మీకు బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లూ కలర్ ప్యాటర్న్లో ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ అయిన కలెక్షన్స్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్, మళ్ళీ స్వాగతం అండి అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే సిల్క్లోనే fancy exclusive cheap and best factory ప్రైస్లో మీరు ఐదు వందల నుంచి ఒక మూడు వేల రూపాయలు ఉండే కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్గా ఏదైనా కలెక్షన్ ప్రైస్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్లు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఎగ్జిక్యూటివ్స్తో ఆన్లైన్లో వాట్సాప్లో మీరు వాళ్ళతో ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఈరోజు చూపించబోయే కలెక్షన్స్కి ముందు మీతో రిక్వెస్ట్ చేసుకుంటాను, ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మీకు కమెంట్స్ కమెంట్స్లో చెప్పొచ్చు ఏ కలెక్షన్స్ మీకు నచ్చిందని. అండ్ ఇంకా మీకు ఏదైనా స్పెసిఫిక్గా తెలుసుకోవాలంటే మీరు మాట్లాడొచ్చు ఆన్లైన్ ఎగ్జిక్యూటివ్స్ తోటి. సో రండి ఒక్కొక్క కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ కలెక్షన్ మీకు బ్యూటిఫుల్ అయిన మెజంతా కలర్లో మీకు జెరీ పట్టు వర్క్లో వచ్చేసింది అనమాట. సాఫ్ట్ సిల్క్ అనమాట. ఈ కలెక్షన్స్లో మీకు బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లూ కలర్ ప్యాటర్న్లో ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ అయిన కలెక్షన్స్ ఇది. సాక్షి సిల్క్ అని పీసెస్ ఆఫ్ ఆరు కలర్స్ వచ్చేస్తాయి మీకు దీంట్లో. బ్యూటిఫుల్ అయిన six colours with blouse. With blouse అంటే ఆరున్నర మీటర్ వచ్చేస్తుంది. న్యూ న్యూ అరైవల్స్ మీరు మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకుంటే బట్టలు బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. బాటిల్ గ్రీన్ కలర్లో మీకు జెరీ వివింగ్ వర్క్ ఇచ్చారు. దీంట్లో పెద్ద బార్డర్. ఇలాంటి కలెక్షన్స్ పెద్దోళ్ళు చాలా మంది కడతారనమాట. ఈ శారీలో కానీ మీకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ saree బాడీ పార్ట్లో వచ్చేసి మీకు ఇలాంటి డిజైన్ వచ్చేస్తుంది. ఈ శారీగా కోడ్ వచ్చేసి చెప్పాలంటే Rashi collections, pieces of five colours వచ్చేస్తాయి. దీంట్లో బ్లౌజ్ మీకు ఫైవ్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చేస్తుంది. సో మీరు ఇలాంటి ప్యాటర్న్స్లో కావాలి చూసుకోవాలంటే ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. కొత్త కొత్త అరైవల్స్ కలెక్షన్స్ ఏదైనా మార్కెట్లో వచ్చినా కానీ మీకు మార్కెట్ రీసెర్చ్ చేసుకొని ట్రెండింగ్ ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవాలంటే సూరత్కి రావచ్చు మీరు. ఎందుకంటే ఇక్కడ అన్ని కలెక్షన్స్ మీకు దొరికేయడానికి వన్ స్టాప్ డెస్టినేషన్ అజ్మీరా ఫ్యాషన్స్లో మీరు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే లెహరియా ప్యాటర్న్. లెహరియా ప్యాటర్న్లో మీకు పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. పెద్ద బార్డర్లో ఓల్డ్ is gold. మీకు ఇప్పుడు ఓల్డ్ ప్యాటర్న్స్ మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. దీంట్లో రెడ్ కలర్లో మీకు ఎల్లో విత్ లెహరియా ప్యాటర్న్, అంటే మీకు ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. దీంట్లో కానీ మీకు చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇదే లెహరియా డిజైన్ ప్యాటర్న్ అనమాట. ఈ లెహరియా ప్యాటర్న్లో కానీ మీకు కలెక్షన్స్ కావాలంటే మీరు డిఫరెంట్ కలర్స్ దీంట్లో పర్చేస్ చేసుకోవచ్చు. నేను చూపించేది ఉట్టి శాంపిల్సే మాత్రం అనమాట. నెక్స్ట్ చూడాలంటే మీకు కోటా సిల్క్ అని మీకు ఫ్యాబ్రిక్. ఇది జీత్ కన్కి కలెక్షన్స్. మీకు పీసెస్ ఆఫ్ ఆరు కలర్స్ వచ్చేస్తాయి. లెమన్ ఎల్లో కలర్లో మీకు పట్టు బార్డర్లో పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ చెప్పాలంటే కానీ రెండు పక్కన పెద్ద బార్డర్. దీంట్లో కానీ విత్ బ్లౌజ్ ఆరు డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది. లైట్ వెయిట్ మనము అన్ని డ్రై క్లీన్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట, డ్రై వాష్ చేసుకొని. సో దీంట్లో కానీ మనకి డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి. So next pattern Khan saris. Khan saris అని చెప్పేసి చాలా నార్త్ మహారాష్ట్రియన్ ట్రెండ్లో ఇది చాలా ఎక్కువ అనమాట. నార్త్లో యూపీలో అంతా చాలా బాగా కడతారు. మన గ్రామంలో కానీ కట్టే వాళ్ళు ఉన్నారు ఇలాంటి కలర్స్. దీంట్లో చెప్పాలంటే మీకు వచ్చేసి ఖాన్ స్పెషల్ కనెక్షన్స్, saree పేరే ఖాన్ అనమాట, కోడ్ కానీ ఖాను. మెరూన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది దీంట్లో, కాపర్ మిక్స్ కలర్లో మీకు కనిపిస్తుంది ఈ ప్యాటర్న్. చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట. బట్ట క్వాలిటీలో సిల్క్లో మన దగ్గర సాఫ్ట్ సిల్క్లో చాలా ఉన్నాయి. ఈరోజు చూపించేవన్నీ సాఫ్ట్ సిల్క్ కలెక్షన్స్ అనమాట. మీకు స్టోన్ వర్క్ శారీసు కాంట్రాస్ట్ కలర్స్లో మీకు blue with green colour, navy బ్లూలో మీకు పళ్ళులో ఫుల్గా మీకు వచ్చేసి చూసారంటే స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఈ కలెక్షన్స్ చెప్పాలంటే మీకు ఫ్యాషన్ రాకెట్ కలెక్షన్స్. దీంట్లో మీకు గ్రీన్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్లో స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో కానీ మీకు కలెక్షన్స్ కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బనారసీ ప్యాటర్న్లో మీకు బనారసీ ప్యాటర్న్లో చూపిస్తాను. చాలా ట్రెండింగ్ బ్రైడల్ కలెక్షన్స్లో కానీ ఈ కలెక్షన్స్ ఎక్కువ కడతారు. ఇది వచ్చేసి ఫుల్ సిరోస్కి స్టోన్ వర్క్ అనమాట. మీకు ఒక డీలర్కి కావాల్సిన అన్ని కలెక్షన్స్ మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. హెవీ డిమాండ్ ఉంది ఇలాంటి కలెక్షన్స్కి. మీరు మ్యానిక్విన్లో డిస్ప్లేలో హ్యాంగింగ్లో మీరు డిస్ప్లేలో పెట్టేటప్పుడు చాలా మందికి విజిబుల్ అయ్యి ఈ కలెక్షన్స్ వచ్చి కొనడానికి చాలా విలువ అన్నమాట. Mayuri collections pieces of three colours. మీకు షోరూంలో, మీకు పెద్ద షోరూమ్ ఉంది, షాప్ ఉందంటే ఇలాంటి కలెక్షన్స్ని మీరు డిస్ప్లేలో మ్యానిక్విన్ కడితే కానీ చాలా హైలైట్ ఉంది ఉంటుంది. దీంట్లో పికాక్ కలర్ డిజైన్లో జరీ వర్క్ చేసేసి దీంట్లో ఫుల్ స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. దీంట్లో కానీ మీకు కలర్స్ దొరికిపోతాయి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు నచ్చాయంటే మీ స్క్రీన్లో ఇచ్చిన నంబర్లో వాట్సాప్లో మాట్లాడవచ్చు. మన తెలుగు ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మినిమం ఆన్లైన్ అంటే మీకు ఇరవై వేల నుంచి పర్చేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు ఫ్యాక్టరీ రూపీస్లో పర్చేస్ చేసుకోవచ్చు. సిల్క్లో మీకు ఐదు వందల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఐదు వేలు ఏడు వేలు దాకా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. Kanchipuram, organza, silver zari, soft silk, Swarovski stone work, Mysuri silk, Banarasi silk, అన్ని కలెక్షన్స్ మీరు ఇక్కడ కొనుక్కోవడానికి కావాలంటే వాట్సాప్లో ఫైల్ ఫోల్డర్లో పంపించమంటే వాళ్ళు పంపిస్తారు. సో ఈ కలెక్షన్ ఎలా ఉన్నాయని మీరు చెప్పండి కమెంట్ బాక్స్లో. ఏ కలెక్షన్ మీకు చాలా నచ్చింది అది కానీ చెప్పొచ్చు. మీరు ఇంట్లో కూర్చొని ఏదైనా బిజినెస్ స్టార్టప్ చేయాలంటే ఒక ఇన్వెస్ట్ చేయాలి, ఏదైనా బిజినెస్ స్టార్టప్ చేయాలి, ఫైనాన్స్ ఉంది, నాకు సపోర్ట్ ఉంది, బట్టల వ్యాపారం స్టార్ట్ చేసేది ఫ్యాక్టరీ ప్రైస్లో చాలా మంచిది. సో మీరు ఈ కలెక్షన్స్, ఈ ఆపర్చునిటీ తీసుకొని స్టార్ట్ చేయడానికి అజ్మీరా ఫ్యాషన్స్ రండి. సూరత్లో ఉండే రఘుకుల్ టెక్స్టైల్ బిల్డింగ్లో గేట్ నెంబర్ త్రీ నుంచి లిఫ్ట్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి మూడో ఫ్లోర్కి రావచ్చు. టైలరింగ్ బిజినెస్ చేస్తున్నారు, మీకు ఏదైనా షాప్ ఉందంటే ఈ కలెక్షన్స్ని కానీ పెట్టుకోవచ్చు. అండర్ గార్మెంట్స్ కలెక్షన్స్ అవి కానీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు ఇక్కడ సెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మేము ముందుంటాను కొత్త కలెక్షన్స్తో. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి ఛానల్కి.
నేను థర్స్డే థర్స్డే మీతో లైవ్లో వస్తాను. సో మీరు లైవ్లో మీకు క్లాతింగ్ బిజినెస్ రిలేటెడ్ ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే నాతో మీరు డిస్కస్ చేయొచ్చు. సో ఎలా ఉన్నిందని చెప్పండి. మళ్ళీ మీతో కొత్త వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో మీట్ చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.